మహబూబ్ నగర్ పార్లమెంట్ పరిధిలోని నియోజకవర్గాల్లో మంచి రాజకీయ నేత ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి ప్రజా సమస్యలను తన సమస్యలుగా భావించి ఎప్పటికప్పుడు పరిష్కరించే వ్యక్తిని ఎమ్మెల్యే అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎంపీ ఎన్నికలు అవగానే రైతులకు 2 లక్షల రుణమాఫీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుందని ఎమ్మెల్యే అన్నారు. చిన్నచింతకుంట, దేవరకద్ర, కౌకుంట్ల మండలాల ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి ఎంఎస్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన సమావేశంలో అన్నారు. ఇక ముఖ్య అతిథులుగా మహబూబ్ నగర్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి, దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, పాలమూరు పార్లమెంట్ అభ్యర్థి చెల్లా వంశీచందర్ రెడ్డితో కలిసి సమావేశంలో మాట్లాడుతూ దేవరకద్ర నియోజకవర్గంలోని ప్రజలంతా మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీని గెలిపించేందుకు అహర్నిశలు సైనికులా పనిచేయాలన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు 10 సంవత్సరాల ప్రజలకు ఏం చేశారని నిలదీశారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ నియోజకవర్గ యూత్ అధ్యక్షుడు వెంకటేష్, మండల అధ్యక్షుడు నరేందర్ రెడ్డి, మాజీ sarpanch Venkatesh, cooption member Mahmood, single window chairman Surender Reddy, Pradeep Reddy, Vattem Shivakumar, media incharge Ganji Balajiraj తో తదితర మండలాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హృదయపూర్వక నమస్కారములు. వీర సైనికులు నేను ఎందుకు అంటున్నానంటే కల్లో కూడా ఎవరు అనుకోలేదు. ఎందుకంటే ఎంత చక్కగా పనిచేశారంటే గ్రౌండ్ వర్క్ చేశారు అందరూ. 10 సంవత్సరాలు మీరు ఎన్ని ఇబ్బందులు పడ్డారో, ఎన్ని కుట్రలు చేశారో, ఎంత వాళ్ళ ఎన్ని మీ మీద ఎన్ని ప్రయోగాలు చేసినా కూడా మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నిలిచిపెట్టకుండా ఇందిరమ్మ కాంగ్రెస్ ఇది, ఇందిరమ్మ నిలిచిపెట్టి ఆ చేతి గుర్తు నిలిచిపెట్టి మేము ఉండము అని చెప్పేసి మీరందరూ 10 సంవత్సరాలు కష్టపడ్డారు. అట్ the same time ఎన్ని ప్రలోభాలు, ఏ ప్రలోభాన్ని కూడా లొంగకుండా కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకుని ఉండి ఎంతో చక్కగా పనిచేసిన వాళ్ళని మీ కష్టం వల్లే ఈరోజు మధుసూదన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు. అలాగే మనకి స్టేట్లో కూడా మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి దీనికి అందరికీ కూడా ముఖ్యంగా మీ అందరి కష్టం కనుక మీ అందరికీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే ఎవరు కూడా అనుకోకుండానే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత సరే ప్రజలైతే కోరుకున్నారు, ఒక మార్పు కోరుకున్నారు, మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం కావాలని కోరుకున్నారు. అందుకనే ప్రజలు కూడా మంచి మెజార్టీతో గెలిపించారు. అయితే దానికి ముఖ్యంగా ఏంటంటే ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో ఒక నెల రోజులు కూడా కాలేదు, అప్పటి నుంచే నెమ్మదిగా ఇంకా ఏమైంది, ఇంకా ఏంటి 6 గ్యారెంటీలు అమలు చేయటం లేదని ఎప్పుడైతే మొదలు పెట్టారో నాకు ఒక ఆలోచన వచ్చింది. అది నెల రోజులు కూడా కాలేదు, అప్పుడే స్కీమ్స్ చేయాలి, ఇంకా ఇంప్లిమెంట్ కాలేదని అంటున్నారంటే నాకైతే నాకు అప్పుడు నాలో ఒక బాధ మొదలైంది, తప్పు చేస్తున్నాం మనం. ఎప్పుడు వచ్చింది కాంగ్రెస్ పార్టీ? వచ్చిన తర్వాత ఒక 6 నెలలు 8 నెలలు సంవత్సరం ఒక టైం ఇవ్వాలి కదా. ఇంకోటి ఏంటంటే అక్కడ వెనకాల ఏం లేదు, మొత్తం అంతా ఊరికి వచ్చేది. ఇంకొక విషయం ఏంటంటే మనందరికీ తెలుసు, మొత్తం రేపు పాత కాన్స్టిట్యున్సీకి ఎంత అందరూ ఉంటారు, అమ్మ నువ్వు వచ్చినప్పుడు ఇచ్చిన ఇల్లే ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో వచ్చినప్పుడు ఇల్లే ఇవన్నీ. అలాగే మాకు ఒక పెన్షన్స్ కూడా అంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కొంచెం 200 చేశారు, తర్వాత అది కంటిన్యూ చేశారు. రేషన్ కార్డు ప్రతిదీ కూడా ఎన్ఆర్ఈజిఎస్ పనులు ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే వచ్చినాయి, కానీ తర్వాత ఇవేమో వచ్చినాయి కాదు. అందుకని చెప్పి మాకు కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి నమ్మకం ఉంది. ఈ 6 గ్యారెంటీలు కూడా తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తారు నమ్మకం ఉంది అని చెప్పేసి చాలా మంది చెప్తూ ఉంటే నాకైతే చాలా సంతోషం ఉంది. అప్పుడు నాకు ఒకటి అనిపించింది, అదేంటంటే మామూలుగా చిన్న కథ చెప్తా, అదే.
మాకు 200 ఉన్న సిలిండర్ ఇవాళ 1200 అయింది మీ బీజేపీ పుణ్యమా అని రైతులందరూ కూడా తిరగబడాలి, ప్రభుత్వ ఉద్యోగులకు తిరగబడాలి. ఎస్సీలకు రాజ్యాంగాన్ని కూడా మార్చి ఎస్సీ ఎస్టీ బీసీలకు ఉన్నటువంటి హక్కులని కాలరాసే ప్రయత్నం చేస్తున్నారు. దళిత గిరిజన బడుగు బలహీన వర్గాల వారు బీజేపీకి వ్యతిరేకంగా ఇవాళ తిరగబడాలి. అట్లా చేస్తేనే ఇవాళ వాళ్లకు నిజమైనటువంటి బుద్ధి చెప్పిన వాళ్ళం అవుతాము. ఇవాళ చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తా. డికే అరుణ మన ముఖ్యమంత్రి, మన ఆత్మగౌరవమైనటువంటి రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నది. ఆమెకు సరైన బుద్ధి చెప్పాలంటే ఆమెని రానున్న ఎంపీ ఎలక్షన్లల్లా తుక్కు తుక్కుగా ఓడగొట్టి ఆమెకు బుద్ధి చెప్పాలి. ఎట్లా ఓడగొట్టాలంటే మళ్ళా ఎలక్షన్ అంటే భయపడాలి, మళ్ళా ఎలక్షన్లలో పోటీ చేయాలంటే డీకేఆర్కి వణుకు రావాలి. అట్లా మనందరం కష్టపడి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బలాన్ని పెంచాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతూ, మీరు ఇంత ఆలస్యమైన
కాకపోతే ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల మనం అనౌన్స్ చేయలేకపోతున్నాం. ఎలక్షన్స్ అయినప్పుడే దేవరకద్రలో పెద్ద ఎత్తున డిగ్రీ కాలేజీని మనం ప్రారంభించుకోబోతా ఉన్నాం. అట్లా చాలా ఉన్నాయి. మన నియోజకవర్గానికి సంబంధించిన ఎంప్లాయ్మెంట్ విషయంలో కూడా నేను వంశీచంద్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. అన్న, మా దగ్గర మొత్తం నేషనల్ హైవే దాదాపు 68 కిలోమీటర్లు ఉంది. భూత్పూర్ నుంచి పెబ్బేరు వరకు నేషనల్ హైవే ఉంది. అక్కడ పరిశ్రమలు పెడితే మా యువతకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని చెప్పి వంశీచంద్ రెడ్డి గారు చెప్తే ఖచ్చితంగా నా ఎలక్షన్స్ అయిపోయినా కూడా మనం వర్కౌట్ చేద్దాము, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్దాము, కేంద్రం నుంచి కూడా మనం తీసుకురావడానికి ప్రయత్నం చేద్దామని చెప్పేసి నాకు హామీ ఇచ్చింది వంశీచంద్ రెడ్డి గారు. కాబట్టి ఇవన్నీ ఎలక్షన్స్ కంటే ముందే, ఈ ఎలక్షన్ ప్రచారం కంటే ముందే మేము మాట్లాడుకున్నాం మన ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలని.
కాబట్టి ఇవన్నీ కూడా దయచేసి ఆలోచన చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఈరోజు మిమ్మల్ని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఊరూర్లో చాలా మూడు మండలాలకు సంబంధించిన ముఖ్య నాయకులు, ముఖ్య కార్యకర్తలు ఇక్కడికి వచ్చారు. మీరు రేపటి నుంచి మనం ప్రచారం మొదలు పెట్టాలి ఖచ్చితంగా. మీకు సంబంధించిన గ్యారంటీ కార్డ్స్ కేంద్ర ప్రభుత్వం కూడా మనం ఇచ్చే 6 గ్యారంటీలే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు 5 గ్యారంటీ పథకాలను మన రాహుల్ గాంధీ గారు తుక్కుగూడలో మీటింగ్ పెట్టినప్పుడు అనౌన్స్ చేసింది. ఆ 5 గ్యారంటీ పథకాల గురించి వంశీచంద్ రెడ్డి గారు మీకు ఇప్పుడు స్పష్టంగా క్లియర్ గా మాట్లాడినప్పుడు ఆ 5 గ్యారంటీ పథకాల గురించి మీకు చెప్తాడు. కాబట్టి మీరు ఎవ్వరు కూడా ఆదాయపడాల్సిన అవసరం లేదు. ఆ గ్యారంటీ కార్డ్స్ తీసుకొని రేపు 19వ తారీఖు రోజు వంశీచంద్ రెడ్డి గారు నామినేషన్ చేస్తా ఉన్నారు. ఆ నామినేషన్ కార్యక్రమానికి కూడా మనందరి అభిమాన నాయకుడు, మన పాలమూరు ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు పాలమూరు వస్తా ఉన్నారు. నామినేషన్ కార్యక్రమానికి కూడా ముఖ్యమంత్రి ఆ రోజు హాజరవుతా ఉన్నాడు. ఆ నామినేషన్ కార్యక్రమాన్ని కూడా మనం అందరం కూడా ఆ రోజు మూతపడింది. అంటే మన నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ ఇవ్వాలంటే మీరందరూ కూడా కష్టం చేయాల్సిందే. ఆ కష్టంలో నేను కూడా తోడుండా మనందరం కలిసి పనిచేద్దాము. ఇంకా చాలా రోజులు మనం ఉండేది ఉంది ఈ నియోజకవర్గం. దాదాపు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు 10 సంవత్సరాలైతే గ్యారంటీ ఉంటాం, దాంట్లో ఏ మాత్రం డోకా లేదు, ఎవ్వరు కూడా మనని ఆపలేరు. ఈ 10 సంవత్సరాలు కూడా పాలమూరులో ఒక రేంజ్ లో అభివృద్ధి చేస్తున్నాము. మన నియోజకవర్గాన్ని కూడా ఒక రేంజ్ లో అభివృద్ధి చేసుకొని యువతకు ఉద్యోగ అవకాశాలు కానీ, అదేవిధంగా విద్య పట్ల వైద్యం కూడా మన దగ్గర వైద్యానికి సంబంధించిన కూడా కొరత ఉంది. ఆ వైద్యానికి సంబంధించిన విషయాలు కూడా నేను ముఖ్యమంత్రి గారితో చర్చించడం జరిగింది. దేవరకద్రలో 100 పడకల హాస్పిటల్ కానీ, కొత్తకోటలో కూడా 50 పడకల హాస్పిటల్, అదేవిధంగా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్లు ఏవైతున్నాయో అవన్నీ కూడా అప్గ్రేడ్ చేసుకోవాలి అని చెప్పేసి, మంచి నాణ్యత గల వైద్యం అందించాలని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళిన. ఖచ్చితంగా ఆయన చెప్పిండు, నాకు మాట ఇచ్చిండు. మొదలు ఎలక్షన్స్ అయిపోయాక నువ్వు ఏది చెప్పినా చేస్తానని చెప్పేసి మనకు మాట ఇచ్చిండు. ఆయన మాట మీద ఉండాలంటే, ఆయన మా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలంటే మనం కూడా ఒక మాట మీద ఉండాలి. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.